లంబాడీల చరిత్ర, భాష, సంస్కృతి రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మూడవది రాంబాల్ నాయక్. లంబాడి banjara లంబాడి భాష, గోర్ బోలి, సంస్కృతి आपण రక్షించలేవును. આપણે భాష బదలు జారీచ, આપણે సంస్కృతి బదలు జారీచ, આપણે విధి విధానాలు బదలు జారీచ. आपण కాయం కర్రేచ గోర్మాటి చరిత్ర కనుకతో కన్నార్ చరిత్ర చ. మహమ్మద్ గోరిన చరిత్రమ देखलो तम एक एक రాజులైన మా ఓడించి మేలే జోకొన్ పృథ్వీరాజ్ చౌహాన్ ఢిల్లీ పార్లమెంట్ మా మొఘల్ చక్రవర్తిని చమకాయ జోకొన్ లకీషా banjara, సాక్షాత్ వెంకటేశ్వర స్వామితి పాచికల్ రమ్మ జోకొన్ హతిరామ్ బాబాజీ, దుర్గా మాతాతి బోలన్ చాలో జోకొన్ సేవాలాల్ మహారాజ్, గోర్మాటి జాతెన మునాగ్ లాయ జోకొన్ రామరావు మహారాజ్, ఇలాంటి కత్తరాకు వ్యక్తులు సార్. గోల్కొండమ एक దర్వాజా घाले జోకొన్ આપણે సారు జంగి భంగి. ఇలాంటి సంస్కృతి, ఇలాంటి భాష આપણે సార్ ఏ భాషన ఏ సంస్కృతిన आपण వేతాని భూలేర్ చేని కరణ్ కాలన్ రాంబాల్ భియా స్టేట్మెంట్ దేమలుచ్చ. ముడావత్ రాంబాల్ నాయక్ రాష్ట్ర అధ్యక్షులు లంబాడి హక్కుల పోరాట సమితి ఎల్హెచ్పిఎస్ లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు जो కేంద్ర ప్రభుత్వం డిమాండ్ కర్రొచ్చు భయ్యా కాయంకరన్ కతో లంబాడి తెగవారిని లంబాడి లబాని, సుగాని, గోర్బార్ది, గోర్మాటి, గోర్, గోర్బోలి, banjara వంటి పేర్లతో కూడా పిలుస్తారు. जो కునస్ కునస్ కతో banjara, గోర్మాటి, లబాన్ అనక లబాన్, లంబాడి, banjara, సుగాలి హను దూసర్ దూసర్ రాష్ట్రాల దూసర్ దూసర్ విధాలుగా బలావచ్చు. जो కూడా banjara వంటి పేర్లతో కూడా పిలుస్తారు. banjara తెగవారు రాజస్థాన్ నుంచి వలస వచ్చినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. గోర్మాటి banjara చరిత్ర, banjara આપણે ఈ జాత రాజస్థాన్ ఎత్తి వ్యవసాయ ఒత్తెత్తి వ్యాపారం కర్తే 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 లదనితి అన్ని భారతదేశం అన్ని రాష్ట్రాలేమా ఆన్ స్థిరపడేయకనన్ హిస్టరీ మా ఆధారాలు. వారు వారి భవానీ ఇంకా సత్ శ్రీ సద్గురు సేవాలాల్ మహారాజులను కుల దైవాలుగా భావించి కొలుస్తారు. లంబాడి आपण గోర్మాటి ప్రజలు సేవాలాల్ మహారాజన భవానీ మాతాన आपण కుల దైవంగా భావించారు. సేవాలాల్ మహారాజ్ రమావతి వాళ్ళ డోక్రా దాదావు, రమావతి రో కాబట్టి రమావతి రో దాదా కులదైవుడు. కసన్కతో జన గోరమాటి కూరేణు కాయరేణు కరణ ఆమెను హితబోతం కితచోకన్ సేవాలాల్ మహారాజ్. जो భవానీ ఆడి సేవాలాల్ మహారాజేన అతర శక్తి సేవాలాల్ మహారాజేన తు అనుర సేవా కరన్ की जोकोन సేవాలాల్ హో జనాతి సాతి భవానీ దర్శనం కిదే జోకోన్ సేవాలాల్ మహారాజేన సాతి భవానీన आपण కులదైవంగా భావించాస.
వారు శారీరకంగా భారీగా దృఢంగా వారి బ్రిటిష్ వారు లాంగ్ బాడీ అనే పేరు పెట్టారు. దాని నుండే లంబాడి అనే పేరు కూడా వచ్చింది. जो banjara आंग banjara कन कहते थे, जो आपण वेतान गोरमाटी जरा దిట్టంగా జర హైట్ అయితే జర లాల్ లాల్ చటక్ రాంచ ఆరు ఆరు అడుగులు ఏడు అడుగులు మినిమం ఆరు నుంచి ఏడు అడుగులు జర జర బలంగా హను దిట్టంగా రాంచ. ఆపణని గమనించి జోకొని బ్రిటిష్ వారు ఏ లాంగ్ బాడీ లాంగ్ బాడీస్ కన్నా ఆపణ నామ్ గాలివు లాంగ్ బాడీస్ కాస లంబాడి వేగి. जो अब આપણે తెలంగాణ రాష్ట్రమా లంబాడి వాళ్ళకనన్ కాంచ. దానికంటే ముందు లంబాడి అనే పేరు వచ్చింది. లంబాడి భాష గోర్ బోలి కొన్ని వందల సంవత్సరాలు పురాతనమైనది. जो गोर बोली अब आपण వాతే కర్రే జోగన్ భాష जो దాడిమా మార్నింగ్ న్యూస్ కేరే జోగన్ భాష ఈ గోర్ బోలి అబ్బేర్ కోని మ పాడజోకొనుకొని మార్ బాప్ పాడజోకొనుకొని మార్ దాదా పాడజోకొనుకొని మార్ దాదిర్ దాదా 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 जो गोरमाटी కన్నా పేదా వేచకో జన్నాతి ఆమె భాష छ ఈ గోర్ బోలి छ. ఆజన ఈ గోర్ బోలి పద్నాలుగు కోట్ల మంది భారతదేశమా వాతే కర్రచ. ఇంకా ఇండో ఆర్యన్ భాషకు భాషా కుటుంబానికి సంబంధించింది. ఇండో ఆర్యన్ భాషా కుటుంబంలో ఉన్న రాజస్థాన్, గుజరాతీ ఇంకా మరాఠీ భాష ప్రభావం banjara భాష పైన ఉంది. जो దుసర్ దుసర్ భాషలు రాజస్థానీ మా కరచకు రాజస్థానీ భాష, గుజరాతీ, మరాఠీ భాషలు આપણે થોડા సంబంధం రచ. కొంతవరకు సే आपणे భాష ఉందర్ భాష జర అటాచ్ విన్ రచ. వారు ఒక చోట నుండి ఇంకో చోటకి కాదని ఎక్కువగా వలస వెళ్ళడం వల్ల, ఇంకా అప్పట్లో చదువు మీద సరిగా దృష్టి పెట్టకపోవడం వల్ల వాళ్ళకంటూ ఒక లిపి అంటే లిఖితపూర్వమైన భాష పూర్తిగా అభివృద్ధి చేసుకోవడం వారికి కష్టమైనది. जो లంబాడి వాళ్ళైనా banjara వాళ్ళైనా ఏ గామెతి అజ్జక్ గామెన్ ఫేర్ ఒత్తేది వజ్జక్ జాగ్ ఒత్తేది అజ్జక్ జాగ్ జావ జన్న చదువు వేతి కొని అత్తెకు ఆరు నెలలు ఒత్తెకు ఆరు నెలలు जो చదువు చేయి जो వ్యాపారం करते थे కాబట్టి చదువు చేయి జన આપણે કોઈ గుర్తించే చేయి గుర్తింపు చేయి గుర్తింపు చేయి జన భాష చేయి భాషన లిపి చేయి ఊద आपण ఎక్క జాగ స్థిరపడని చదవన్ ఆజన దుసర్ దుసర్ జాతిది లడాయి మారేతో ఆజన आपण భాషను బి గుర్తింపు రేతి. కానీ ఎప్పుడు banjara సమాజం వారు banjara గోర్ బోలి భాషను అభివృద్ధి చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అబ్బ जो అబ్బ డెవలప్ ఏరి జోకోన జనరేషన్ మా ఈ అభివృద్ధి చెందిన జో భారతదేశమా గోర్మాటి బి డెవలప్ ఏవను ఖచ్చితంగా గోర్ బోలిన ఎయిత్ షెడ్యూల్ మా చేర్చును గోర్ గోర్ బోలిన లిపి రేణు కనన్ అబ్బ అన్ని కుల సంఘాలు గిరిజన సంఘాలు ప్రతి ఒక్కళ్ళు కామ్ కర్రీ ఉందని బి आपण ఖచ్చితంగా సలహా సహకారాలైతే ఉందని సపోర్ట్ బి కర్ను आपण. banjara తెగవారు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర जो आप गोरमाटी వాళ్ళు కథ కథ సగో సామలవుతాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మా, కర్ణాటక మా, తమిళనాడు మా, రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, పంజాబ్, ఢిల్లీ, హర్యానా, గోవా, కాల్ జరిజం, పహల్గామ్, జమ్మూ కాశ్మీర్ మా బి గోర్మాటి छ, banjara వాళ్ళు छ. ఇంకా కొన్ని రాష్ట్రాలు కూడా ఉన్నాయి కదా. భారతదేశం మొత్తం banjara తెగవారు ఎంతమంది ఉన్నారని విషయానికి చెప్పడం చాలా కష్టం. భారతదేశం మా కత్త కత్త చకో కేని మాలం छे. అజి గుర్తింపు బడమేల జోకన్ చ, గుర్తింపు ఐకోని జోకన్ బి భారతదేశం आपण గోర్మాటిన మొత్తం banjara తెగ వారు ఎంతమంది ఉన్నారని విషయం చెప్పడం చాలా కష్టం. కానీ హిందీ మాట్లాడేవారు వారి తర్వాత మాత్రం గోర్ బంజారాలు ఉన్నారు ఉన్నారని లంబాడి హక్కుల పోరాట సమితి అంచనా ప్రకారం పదిహేను కోట్ల మంది పైగానే బంజారాలు ఉన్నారని, ఆ సంఖ్య అంతకు ఎక్కువ ఉండే అవకాశం కూడా ఉందని లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు మూడవ తెల్ రాంబాల్ నాయక్ తెలిపారు. భారతదేశమా హిందీన కతరా మనకే వాతే కరాంచాకు హిందీ తర్వాత వాతే కరేర్ కేవలం ఏకైక భాష gor banjara. పద్నాలుగు కోట్ల నుంచి పదిహేను కోట్ల మంది వాతే కరచుకుని gor banjara భాషన అబ్బెలు గుర్తింపు చేయి. అది జాదా రేవచ్చు, పద్నాలుగు నుంచి పదిహేను అది జాదాకు రేవచ్చు కచ. जो అత్ర చదువుకుని భాషన తమ కసన్ గుర్తింపు కర్రే కొని కనన్ బి లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర మంచి స్టేట్మెంట్ దేమెలో చెప్పి నన్ను కూడా కసన్ కతో జాతెన్ కపాళ్ళంతో ఆజన ఆజన్ దేఖో తమ కూ జరగరి దేశాల వారీగా కూ అయితే అదన హిందూ ముస్లిమ్స్ కరన్ కతర లడాయి మారేచకో సవారేర్ దాడో આપણે జాత్ బచాలేణు కతో आपण బంచన్ రేణు కరన్ కతో આપણે से యూనిటీ ఏవను कोई આપણે హక్కులే పర कोई ना આપણે పర లడాయి మారేనా तो एक యూనిటీ రేణు సేన భళన్ మారే మార అవసరమైతే డప్పడాన్ లకడి జలన్ మారేర్ దాడు బి ఆవచ్చు. जो जेలుగు આપణ సే కరెక్ట్ స్థిరంగా కతో రెడీగా రేణు కన్న కాయం జరగచ్చుకో మాలమేని పాపం పర్యటన వాసు గేచుకున్న ఆద్మీన హను ఉగ్రవాదుల రూపమ గన్నుతి పాయింట్ బ్లాక్ మాత్ర హలన్ మారేచుకోని దాఖలాలు దగ్గరే చాపण जो से యూనిటీ రేణు जो આપણે హక్కులే సారు આપણે భారతదేశం కాయం కాయం ఏమనుకో ప్రతిదీ आपण లేవను. जो ప్రత్యేకంగా గోర్మాటిన లంబాడి వాళ్ళ చైతన్యం ఏమను తమ మునాగాను బంకనన్ మక్కిరుచు. ఇలాంటి స్టేట్మెంట్లు రాసి అవసరం. ఇలాంటి స్టేట్మెంట్లు దో ఏ స్టేట్మెంట్ అయినా ప్రతి ఒక్క నాయకులను మాలం కరో. ఇలాంటి స్టేట్మెంట్లు గోర్మాటిన మాలం కరో, గోర్మాటి జాతిని మాలం కరో. తాండే తాండేని జాओ మెయిన్ లీడర్స్ जो సంఘ నాయకులు లేదా గిరిజన నాయకులు లేదా తమ తాండే మన జాओ. ఓన్లీ హైదరాబాద్ మారి ఫైట్ కరతో వేని, హైదరాబాద్ మా ముట్టడిలు కరతో వేని, ప్రతి తాండేని జాओ తాండేర్ గోర్మాటి బాయిన భియా ఉందని చైతన్యం కరో. ఇది આપણે జాత్ ఇలాంటి జాత్, આપણે జాత్ జన్నార్ సింధు నాగరికతతి చదువుకున్న జాత్. आपण జాతే మాత్రం వీరులు చ, గొప్ప కవులు చ, గొప్ప కళాకారులు చ. जो આપણે జాతేన సే యూనిటీ రేవణు, జాతెర్ పరంగా సే ఏక్ వేణు. आपण આપણે జాత్ వేతాని అసో పెద్ద జాత్ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామితి పాచికలు రమి జోకొన్ వడ వెంకటేశ్వర స్వామిని వడాయి జోకొన్ జాత్ గోర్మాటి జాత్. సేవాలాల్ మహారాజ్ సాతి భవానిని హెడ్ దించ జోకొన్ సేవాలాల్ మహారాజ్.
ఇలాంటి గొప్ప జాతేమా आपण గోర్మాటి జాతి होयचा. భారతదేశం మొత్తానికి పదిహేను కోట్ల మంది, పంద్ర కరోడ్ మంది గోర్మాటి చ. బట్ అయినా આપણે ఆజిన આપણે హక్కులు આપણે లాభరి కొనికతో ఈ కేర్వాసు చ. తమ ఆలోచన కరో భియా. ప్రతి ఒక్కళ్ళు తమార్ తమార్ గ్రామాలమా చదువుకుని యువకులు, యువతి యువకులు చో ఆవజోకుని జనరేషన్ మా ఉందిన ఆవజో జనరేషన్ आपण కాయన దెజావణుకునన్ కతో తమ్ స్ట్రాంగ్గా రేవణు. తమ్ స్ట్రాంగ్గా రేన આપણે సంస్కృతి, આપણા భాషాన ఉందని మాలం కరో తమ్. ఇది આપણે విధి విధానాలు ఈ రచ్చ, આપણા భాష ఈ చ, આપણા కల్చర్ ఈ చ, આપણા డ్రెస్, આપણા వేస్ ఈ చ కనన్ తమ్ ఉందని మాలం కరను. సంఘ నాయకులు ఖచ్చితంగా తమ హైదరాబాదేమా ఫైట్ కరేర్ కొని, హైదరాబాదేమా ఊట్ పర్వాతి ధర్నాలు రాస్తాలో రోకోలు కరేర్ కొని, ఫస్ట్ తమ్ కరేర్ చైతన్యం. ప్రతి ఒక్క గోర్మాటిని చైతన్యం కరో. ప్రతి ఒక్క గోర్మాటిన మా చైతన్యం మావతో આપણા భాష సంస్కృతిని ఆటోమేటిక్గా આપણે కాపాడలాంచ, આપણે ఆచో బి జరగచ్చ, આપણે ప్రభుత్వం బి గుర్తించని కరచ కన్ బి మత మేము కేరొచ్చు.